కొంతమంది అవినీతి అధికారులు కావలిని దోచేసిన వైనాన్ని ఆధారాలతో సహా త్వరలోనే బహిర్గతం చేస్తామని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. అమరా యాదగిరి సుబ్బరాయుడు గుప్తా టీడీపీలో చేరిన సందర్భంగా జరిగిన సభలో MLA కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ జూన్ 4వ తేదీకి తాను గెలిచి ఏడాది అవుతుందని, ఈ ఏడాది కాలంలో ఏం జరిగిందో వివరించేందుకు జూన్ 3వ తేదీన అందరితో కలిసి సమావేశం నిర్వహించనున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమానికి మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని కూడా ఆహ్వానిస్తున్నట్లు ఆయన వివరించారు. తాను గెలిచిన ఏడాదిగా ఏమి అభివృద్ధి పనులు చేస్తానో వాటిని వివరించడంతో పాటు గతంలో జరిగిన అవినీతిని కూడా బహిర్గతపరుస్తామని వివరించారు. ఈ మేరకు మరికొన్ని సంచలన కామెంట్స్ చేయడం జరిగింది.
నాకు ఇద్దరు బిడ్డలు, ఆడపిల్లలు, ఒక పాప మ్యారేజ్ అయింది, ఇంకో పాప డాక్టర్ చదువుతుంది. మా పిల్లలిద్దరికి చెప్పి నేనంటూ నా జీవితం తుది శ్వాస ఈ kavali, ఈ kavali మీద నాకు మమకారం. ఎంతో మంది ఇండస్ట్రియలిస్టులు, ఎంతో మంది వ్యాపారస్తులు తన వ్యాపార విస్తరణ జరిగితే సిటీకి వెళ్ళిపోతారు. కానీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలిలోనే ఉన్నా, కావలిలో ప్రజలతోనే మమేకమవుతున్నా, kavali పేద బడుగు బలహీన వర్గాలతో సంబంధాలు పెంచుకుంటున్నా, ప్రతి పేదవాడి ఇంటికి పోతున్నా, ప్రతి పేదవాడితో కలిసి నడిచాను. కాబట్టి నిన్నటి రోజున ఏ ఒక్కడికి ఇవ్వనటువంటి మెజార్టీ నాకు ఇచ్చినప్పుడు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలంటే నిరంతరం కావలిని కాపు కాసుకోవాలి, నిరంతరం kavali ప్రజల కోసం నేను పాటుపడాలి, నిరంతరం kavali అభివృద్ధి కోసం నేను పాటుపడాలనే దృఢ సంకల్పంతో సంవత్సర రోజుల నుంచి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్న. రాజకీయాలు పక్కన పెట్టండి, ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు కావలసింది మనం అందరం కూడా మీ వ్యక్తిగత విషయాలు కావచ్చు, రాజకీయ విషయాలు కావచ్చు, మీ ప్రాంత సమస్యలు కావచ్చు, వీటన్నిటిని పరిష్కరించుకునే దానికి ఎప్పుడు కూడా నా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. ఏ ఒక్కరితో అవసరం లేదు. డైరెక్ట్ గా సేవకుడుగా ఎమ్మెల్యేగా ఉన్నాడు తప్ప పాలకుడుగా కాదు. పాలకుడు అంటే భక్షించేవాడు, ఈ కావ్య కృష్ణారెడ్డి భక్షించేవాడు కాదు. అవినీతి చేయాల్సిన పరిస్థితి వచ్చినా తల పెంచుకుంటానే తప్ప తల దించుకునే పరిస్థితి రాదు. నేను ఓటేసిన ఓటర్కి మాట చెడ్డ పేరు తేనని ఎలక్షన్ ముందే ప్రమాణం చేసా. ఇప్పుడు కూడా అదే విధంగా నడుస్తున్నా. ఈ kavali మంది రేపటి మన భావి భారత పౌరుడైన మన బిడ్డల భవిష్యత్తు కోసం నిరంతరం కూడా నేను జీవించి ఉన్నంత కాలం kavali అభ్యున్నతి కోసం కృషి చేయాలన్న ఆలోచనతోనే ఈరోజు కావలిలో చాలా మంది మొన్నటి రోజున 32వ వార్డు, 31వ వార్డు నుంచి ప్రభాకర్ పార్టీలో చేరాడు. నిన్న 29వ వార్డు యంగ్ ఒక బీసీ నాయకుడు చెయ్యాలని తపనుంది.
ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నేను కూడా కొంత కష్టపడాలని తపనుంటే అశోక్ అనే అబ్బాయిని తీసుకొచ్చా, ఈ రోజు యాదగిరిని తీసుకొచ్చా. వీళ్ళందరూ కూడా అవినీతి పరులు కాదు. జోబీలో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఎదుటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం చూసే వాళ్ళే తప్ప జోబీలోకి నింపుకునే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి నేను వీళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానించా. నిజంగా చెప్తున్నా, నా ఎలక్షన్లో నాకు 33 లక్షల వేల ఓట్లు వచ్చినాయి. ఆ రోజు చంద్రశేఖర్ కానీ వాళ్ళ నాన్న కానీ ఈ రోడ్ల మీద తిరిగి ప్రతి ఒక్కరికి చెప్పి కృష్ణారెడ్డి మనింటి బిడ్డ ఓట్లు ఏంటంటే మీరందరూ ఓట్లు వేశారు. నా ఎలక్షన్ 4 సంవత్సరాలు ఉంది, ఇది నా కోసం కాదు. నేను మళ్ళా 29 ఎన్నికలప్పుడు చూడాలి ఈ ఓట్లు చేర్చుకోవటమా ఎవరిని తీసుకోవటం అని. కానీ ఈ కావలి అభివృద్ధి చెందాలి. ఇప్పటికే కావలి కనుమరుగైపోయింది. ట్రంక్ రోడ్డు చూస్తే స్ట్రీట్ వెండర్స్ మయమైపోయింది. ఏ రోడ్లు అభివృద్ధికి లేవు, కరెంటు సక్రమంగా లేదు, వాటర్ ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఈ రోజు వాటర్ వచ్చే పరిస్థితి లేదు. రేపు 3వ తేదీన 4వ తేదీన నాకు రిజల్ట్ వచ్చి సంవత్సరం అవుతుంటే 3వ తేదీన కావలి పుర ప్రముఖుల్ని, అన్ని పార్టీల లీడర్ని, ఆఖరికి నా మీద ఓడిపోయిన ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఇన్విటేషన్ పంపిస్తున్నా. ఈ సంవత్సర కాలంలో కావలి ఏం జరిగింది, మనిద్దరం కలిసి ఈ కావలిని అభివృద్ధి చేయడానికి నాతో కలిసిరా బ్రదర్. నేను రాజకీయాన్ని పక్కన పెట్టా, కావలికి సేవకుడిగా పనిచేస్తున్నా. గత పాలకుల 5 సంవత్సరాల కాలంలో అధికారులు కావాలని ఏ విధంగా దోచుకున్నారో మనిద్దరం బయట పెడదాం రమ్మని చెప్పి ప్రతాప్ రెడ్డిని కూడా ఆహ్వానించబోతున్నా. ఎందుకంటే ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పను, రేపు 3వ తేదీ కావలి టీవీలన్నీ లైవ్ ఇప్పిస్తున్నా. ఈ కావలి మున్సిపాలిటీ ఎంత భ్రష్టు పట్టింది 5 ఏళ్లలో, గత 5 సంవత్సరాలు ఈ కావలిని ఎంత దుర్మార్గంగా, ఎవరు వీళ్ళు, మున్సిపల్ కమిషనర్ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు, ఆర్టీఓ ఎవరు, ఈ పోలీసు వాళ్ళు ఎవరు, మన కావలి వాళ్ళ ఉద్యోగం కోసం పొట్టకూటి కోసం మన ప్రాంతానికి వచ్చి కావలిని దోచిన వైనాన్ని రేపు 3వ తేదీ చూపించబోతున్న కావలి ప్రజలకు. గత 5 సంవత్సరాలలో మన బిడ్డలు తాగాల్సిన నీళ్లు, కావలిలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి ప్రాంతాలకి 58 కోట్ల రూపాయలతో అమృత పథకం కింద నిధులు మంజూరు చేస్తే 2017లో మంజూరు చేస్తే ఇప్పటికి 52 కోట్లు దోచుకున్నటువంటి వైనాన్ని కూడా రేపు 3వ తేదీన ప్రజలకు అందించబోతున్నా. అందుకనే ఈ సందర్భంగా కూడా కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి నాకంటే అనుభవశాలి. నేను ఇక్కడ పల్లెటూరులో లాంటి కావల్లో జీవిస్తున్నా, ఆయనేమో బెంగళూరులో జీవిస్తున్నాడు. ఆయన దృష్టిలో ఇది చాలా చిన్న పట్టణం. ఆయన సందర్భంగా ఆయన కూడా ఆహ్వానిస్తే రేపు 3వ తేదీన జిల్లా విలేకరుల్ని, స్టాఫర్స్ అందరినీ పిలిచి అందరి సమక్షంలో కావలిలో జరిగిన గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ప్రజల ముందు కట్టబోతున్నానని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది నా కోసం కాదు, మన బిడ్డల కోసం. ఎవరబ్బ సొమ్మని అధికారులు దోచుకోవడానికి హక్కు ఇచ్చారు. మనం కట్టే ట్యాక్స్, మీరందరూ కట్టే పన్నులు ఈ రోజున దోచుకున్నటువంటి వైనం. నెలకి 48 లక్షల రూపాయలు ఈరోజు kavali మున్సిపాలిటీ పే చేస్తుంది. 28 కోట్లు అప్పు తెచ్చింది kavali మున్సిపాలిటీ. తెచ్చిన అప్పుకి 48 లక్షలు కడుతుంటే, కానీ ఈ 5 సంవత్సరాలు వడ్డీ కడుతున్నాం, అప్పు కడుతున్నాం తప్ప ఒక్క చుక్క ప్రజలకు నీళ్లు అందించినటువంటి దుర్మార్గమైన స్థితిలో ఉన్నామంటే ఒక రకంగా ఎమ్మెల్యేగా నేను కూడా చింతిస్తున్నా. ఇదే రాజకీయం అంటే, ఇదే పాలకులంటే, ఇదే ప్రభుత్వాలంటే ఇంతటి దుర్మార్గం ప్రజలందరికీ తెలియాలి. వాస్తవాలు తెలపాల్సినటువంటి బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో రేపు చెప్పబోతున్నానని కూడా తెలియజేస్తూ.